దక్షిణ భారత్లో అత్యంత ప్రజాదరణ పొందిన fine jewellery brand P M J jewellers గుంటూరులో తన కొత్త షోరూమ్ ని ప్రారంభించింది. దక్షిణ భారత్తో పాటు యుఎస్ఏ వేదికగా ముప్పై ఎనిమిదికి పైగా స్టోర్లతో దూసుకుపోతున్న పిఎంజే బ్రాండ్ తదుపరి విస్తరణ ప్రణాళికని వేగవంతం చేసింది. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన ఈ అవుట్లెట్ ని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి సోమవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పిఎంజే జ్యువెలర్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధినేత Shri Hyder Ali, P M J jewellers cluster manager Kandukuri Aravind Kumar, P M J jewellers Guntur store manager Mahesh Krishna Chaitanya, B J P Mahila Morcha జిల్లా ఉపాధ్యక్షురాలు త్రిపురమల్లు వాణి వెంకట్ పాల్గొన్నారు. ఈ ఎలైట్ షోరూంలో పీఎంజే నమ్మకమైన కస్టమర్లు భారీగా తరలివచ్చి బ్రాండ్ మార్కును తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆభరణాలకు సంబంధించి గుంటూరులో వినియోగదారుల అభిరుచులను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా ఈ స్టోర్ క్యూరేట్ చేయబడిందని చెప్పారు. ముఖ్యంగా వజ్రాలు, బంగారం, విలువైన రాళ్లలో డిజైన్ల విస్తృత ప్రదర్శనను ఇక్కడ ఏర్పాటు చేశారని అన్నారు. మునుపెన్నడు చూడని హస్తకళాకృతులతో పీఎంజే రూపొందించిన అత్యుత్తమ డిజైనర్ ఆభరణాలు శ్రేణి ఈ స్టోర్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయని తెలియజేశారు. అలాగనే తదుపరి అద్భుత ఆభరణ సేకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని అన్నారు. వినూత్నంగా డిజైన్ చేసిన డైమండ్ బ్రైడల్ ఆభరణాలు ఈ తరం ఫ్యాషన్ ఔత్సాహికులకి ఏకైక వేదికగా పీఎంజే నిలుస్తుందని అన్నారు.
జ్యువెలర్స్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దీనికి మేనేజర్గా మహేష్ గారు ఉన్నారు. అయితే గోల్డ్ అండ్ డైమండ్స్ అంటేనే ట్రస్ట్ అండ్ ప్యూరిటీకి నిదర్శనం. ఈరోజు షోరూమ్ ఓపెన్ చేసుకున్నందుకు వీరందరికీ కూడా ఆ వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. అయితే పిఎంజే గురించి చెప్పుకుంటే ముప్పై ఏడు బ్రాంచులతో చాలా సౌత్ ఇండియా మొత్తం కూడా విస్తరించి ఉంది పిఎంజే. అదేవిధంగా యుఎస్లో కూడా వీరి ఆపరేషన్స్ నడుస్తూ ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. పిఎంజే అంటేనే చాలా ఫాస్ట్గా ప్రజల మనసుల్లో ఒక నమ్మకాన్ని చొరగొన్న జ్యువెలరీ కంపెనీ అండి. అందరూ కూడా దీన్ని చాలా బాగా ఆదరించారు. ఇప్పటికీ ముప్పై ఏడు బ్రాంచ్లు ఇప్పటిదాకా విస్తరించారు అని అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది థర్టీ సెవెంత్ బ్రాంచ్గా వీరు చెప్తున్నారు. అయితే మరిన్ని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా వీరు విస్తరించి ప్రజలందరికీ కూడా ఇది ఒక ట్రస్ట్ అండ్ ప్యూరిటీని అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ఎక్కడా కూడా లేని diamond testing equipment first time వీరు వీరి షోరూంలో ఉంచడం జరిగింది. అంటే డైమండ్స్ క్వాలిటీని ఈరోజు సింథటిక్ డైమండ్స్ బాగా మనకి వస్తున్న క్రమంలో, డూప్లికేట్ డైమండింగ్ కూడా చాలా బాగా వస్తున్న క్రమంలో ప్రతి ఒక్క ల్యాబ్ టెస్టింగ్ నుంచి ఆథెంటికేషన్ లేని ల్యాబ్స్ నుంచి కూడా సర్టిఫికెట్స్ తెచ్చేసుకొని డైమండ్స్ని, కల్తీ డైమండ్స్ని ప్రజలకి అందిస్తున్న క్రమంలో ఈ యొక్క డైమండ్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది వీరు ఇక్కడ పెట్టడం అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ప్యూరిటీకి అండ్ ఎంత ట్రస్ట్ వర్దీకి వాళ్ళు ఎంత పెద్దపీట వేశారు అన్నది దాన్ని బట్టి. సో గుంటూరు అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, పిఎంజీ వారిని ఆదరించాలి. మీరు కూడా ఒక నిజమైన ప్యూరిటీ అండ్ ట్రస్ట్ని పొందాలి అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైన అకేషన్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా వా- యావత్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మేడం, మెట్రోపాలిటన్ సిటీ తరహాల గుంటూరుని డెవలప్మెంట్ చేయడానికి ఎలాంటి బ్రాండెడ్ షోరూమ్లు బిజినెస్ బిజినెస్ని ఎలా డెవలప్ చేసింది మీ దగ్గర ప్లానింగ్?
మేనేజర్ మహేష్ గారు, మేనేజర్ మహేష్ గారు, మేనేజర్ గారు, మీ ఈ షాప్కి మహిళలు ఎక్కువ మంది రావడానికి కారణం ఏంటి?
ఒక్క నిమిషం, ఒక ఒక నిమిషం.
ట్రస్ట్ అండి.
సరే, ఎవరి క్వశ్చన్కి ఆన్సర్ చేయమంటారా, మీకు చెప్పమంటారా?
ఓకే, చెప్పండి.
ఓకే.
గుంటూరు సిటీని మెట్రోపాలిటన్ సిటీగా చేయడానికి కార్పొరేట్ సంస్థలని ఎలా మీరు
అవును,
అంటే సరుకు, క్వాలిటీ.
ఎంకరేజ్ చేస్తారు?
ఈరోజు ఈరోజు ఖచ్చితంగా ఒక బ్రాండెడ్ కంపెనీస్ అనేవి మన సిటీలోకి వస్తున్నప్పుడు ఆ సిటీ రూపురేఖలు మారిపోతాయండి. హండ్రెడ్ పర్సెంట్ పిఎంజీ లాంటి ఒక branded and all India known and other states కూడా తెలిసిన ఒక కంపెనీ ఈరోజు ఇక్కడికి రావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ గుంటూరు పరిసర ప్రాంతాలు ఇది ఒక మెట్రోపాలిటన్ సిటీ రంగులు దిద్దుకుంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి బ్రాండెడ్ కంపెనీస్ రావాలి, దాని తద్వారా.
మనకి ఇచ్చేసిన శ్రీమతి గల్లా మాధవ్ గారికి మా PMJ JEWELLERY తరఫున నమస్కారాలు చెప్తున్నాము. అలాగే పిఎంజే అంటేనే నమ్మకం, నాణ్యత కలిగిన వజ్రాభరణాలు అలాగే బంగారు ఆభరణాలు ఇస్తున్నాం. ఇక్కడ మేము గత పది సంవత్సరాల నుంచి ఒక చిన్న బొటెక్లా పెట్టుకుని ఇక్కడ కస్టమర్స్కి సేవలు అందిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు లక్ష్మీపురం మెయిన్ రోడ్ ఆపోజిట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఒక మూడు ఫ్లోర్ల బిల్డింగ్లోకి మేము కస్టమర్లకి సర్వీస్ చేయడానికి మేము ముందరకు వచ్చాం. మా దగ్గర బంగారు మరియు వజ్రాభరణాలు అత్యంత నాణ్యతతో కూడిన ఈ తరం మెచ్చిన డిజైన్స్ మేము కస్టమర్లకి ఇవ్వటానికి ముందరకు వచ్చాం. అలాగే ఈ రోజు నుంచి ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా ప్రతి రెండు లక్షల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యం ఉచితంగా ఇస్తున్నాం. అలాగే మా దగ్గర మంత్లీ సేవింగ్ ప్లాన్లో మొదటి ఇన్స్టాల్మెంట్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కూడా మేము ఇస్తున్నాం. అలాగే మీరు తెచ్చుకుని ఏదైనా పాత బంగారు ఆభరణాల మీద ఆ ప్యూరిటీని బట్టి ఎంతైతే వస్తుందో అంతా కూడా మేము కస్టమర్లకి ఇవ్వటం జరుగుతుంది. మా యొక్క పిఎంజే అంటేనే నమ్మకం, నాణ్యత. సో.